హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy recipesకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి వీడియో, shugarpationts తినకూడని పళ్ళు, తినాల్సిన పళ్ళు ఏవేవో వివరంగా తెలుసుకుందాం. ఇందులో ఎంత క్యాలరీస్ ఉన్నాయి, 100 గ్రాముల పండ్లకు ఎంత క్యాలరీస్ ఉన్నాయి అని కూడా తెలుసుకుందాం. క్యాలరీస్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవద్దు, తక్కువగా ఉన్న పండ్లు తినొచ్చండి. మామిడి పండులో 74%, 100 గ్రాముల పండులో 74% ఉంటుంది. సపోటా 98%, ఇక సీతాఫలం వచ్చేసి 104% ఉంది. ఇక బనానా 116, అలాగే పనసపండు 88, ఇక ఖర్జూర అయితే 144 ఉందండి ఇందులో. అందుకే చాలా తక్కువగా తినాలి అంటారు ఇలాంటి పళ్ళు. ఇక తినాల్సినటువంటి పళ్ళు ఇందులో కూడా వాటర్ మిలన్ చాలా మంచిదండి. 16% క్యాలరీస్ ఉన్నాయి, చాలా మంచిది, బాడీకి చలవ చేస్తుంది. ఇక నీటి శాతం కూడా పెరుగుతుంది. ఇలా ఎండాకాలం వచ్చేసి ఇప్పుడు సీజనల్ అని కాకుండా అన్ని కాలాల్లో దొరుకుతుంది కాబట్టి తప్పకుండా వాటర్ మిలాన్, కర్బూజా ఇలాంటివి తీసుకోవచ్చండి. ఇక కర్బూజాలో 17% క్యాలరీస్ ఉన్నాయి. ఇక అలాగే బొప్పాయి 32%, జామ పండు 43% ఉంది. ఇక అలాగే ఇక్కడ బత్తాయి 43% అండి, జామ పండు వచ్చేసి 50%. ఇక రేగి పళ్ళు చక్కగా తినొచ్చు. అలాగే అల్నేరేడు పళ్ళు కూడా షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, మెడిసిన్తో సమానమండి, చక్కగా తినొచ్చు. ఇక దానిమ్మ, యాపిల్ లాంటివి కొద్దిగా తక్కువగా తీసుకోవాలి. మామిడి పండు కూడా చాలా అస్సలు తినకుండా కాకుండా చాలా తొక్కతో తింటే మరి ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి తినొచ్చండి. ఇక తినాల్సిన పళ్ళు కూడా ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి చక్కగా వాటిని ప్రతిరోజు సాయంత్రం ఫ్రూట్ బౌల్ లాగా కొన్ని పళ్ళను తీసుకుంటే శరీరానికి చాలా మంచిది. Please like, share, subscribe.